నమస్కారం ఎన్ఎస్ టీవీ న్యూస్ కి స్వాగతం నా పేరు సంధ్య ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని పుట్టి చూద్దాం తెలుగు జాతి కీర్తిని దశ దిశాల వ్యాపింపజేసి తెలుగువారి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు యుగ పురుషుడు ఎన్టీఆర్ ఎన్టీఆర్ కు ఎన్టీఆర్ఏ సాటి ఆయనకు ఆయనే పోటి ఆయన నటన తెలుగు సినిమా చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయం నటన నుండి రాజకీయాల్లోకి అడుగుపెట్టిన తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి వచ్చిన మహనీయుడు ప్రజలు దేవుడిగా పూజిస్తుండడం ఎన్టీఆర్ గారికి మాత్రమే దక్కిన అరుదైన వరం రాయలసీమకు సాగు తాగునీటి ప్రాజెక్టులు లాంటి అనితర సాధ్యమైన సంక్షేమ అభివృద్ధి పథకాలతో చరిత్ర గతిని మార్చిన మహనీయుడు ఆ మహనీయుని స్మరించుకుంటూ ఆయన ఆశయ సాధనలో సాగడమే మనం ఇచ్చే నిజమైన నివాళి

ప్రభుత్వం అట్లాగే చంద్రబాబు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ మరి సంస్థాగతంగా బలపడి మళ్లీ కార్యకర్తలని నాయకుల్ని కాపాడుకుంటూ ఏదైతే మనం ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేసే విధంగా మరి ముందుకెళ్తా ఉన్నందుకు ఆ మహానుభావుని మరి కూడా స్వర్గ నందమూర్తి ఆరీ రామారావు గారిని స్మరించుకుంటూ ఆయన అడుగుజాడుల ముందుకు వెళ్దామని తెలియజేస్తూ జోహార్ ఇండియా ఎంతో నీట్ సౌకర్యం కల్పించింది తాగునీరు సాగునీరు అట్లాగా ఆయన తీసుకొచ్చిన అందరినివా ఈ రోజు కుప్పం దాకా హిందూ పూర్తి దాకా మనసు లేదు బెంగళూరు బార్డర్కి కి మెడ్రాస్ బోర్డర్ దాకా మరి తెలుగు ఇవాళ ఆయన తీసుకొచ్చిన తెలుగు నీళ్లు కావచ్చు అందరినీ నీరు కావచ్చు అట్లా గజేష్ నాయుడి కావచ్చు ఈ పథకాలన్నీ కూడా ఆయన ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రభుత్వ సలహాదారు శ్రీరామ్ కృష్ణ అందరినీ కూడా పెట్టుకుని ఆయన తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి కార్యరూపంలో తీసుకురావడమే కాకుండా కుప్పం చివరిదాకా నేను తీసుకెళ్లి మరి దాన్ని ముందుకు తీసుకెళ్లారు అలాగే హిందూపుర శాసనసభ్యుడిగా బాలకృష్ణ గారు ఆయన చేతుల మీదుగా కంటిపెట్టిన అందరిని నీళ్ళని ముందుకూరు తీసుకెళ్లారు ఇట్లా ఎన్నో పథకాలు ఆ గురించి చెప్పాలంటే ఆయన వేసిన బీజం మరి అన్ని దేశంలో అన్ని రాజకీయ పార్టీలు కూడా మరి ఈ సంస్కరణలకి పెద్ద పెట్టేసే పేదవాడికి పక్కా ఇల్లు కట్టాలి ఇవాళ కూడా రామారావు గారు ఇల్లు అంటారు కానీ పేద ఇల్లు ఆ రోజు మహానుభావుడు మేము పెట్టి ఇల్లు వాళ్ళ లక్ష్యంలోకి వెళ్ళిందంటే ఆ రోజు ఆయన వేసిన ఇతనం పేదవాడికి పక్కా ఇల్లు ఉండాలి ఆ రోజులు ఒక పది బొమ్మలు ఒక వంద టాటాకి ఇచ్చేవాళ్ళు యాభై రూపాయలు చెట్లు పెట్టేవాళ్ళు కానీ అటువంటి కార్యక్రమాన్ని రామారావు గారు శాశ్వత గృహ నిర్మాణం పథకంగా దేశంలో పేదవాళ్ళు కూడా అధికారులు వాళ్ళందరూ కూడా కొత్త ఉన్నారని ఆయన తీసుకున్న నిర్ణయాలే వాళ్ళ దేశంలో ప్రతి ఒక్కరు కూడా అన్ని అన్ని ప్రభుత్వాలు కూడా ఆ కార్యక్రమాన్ని తీసుకుని వెళ్లే ఇలా ఎన్టీ రామారావు గారి గురించి మాట్లాడాలంటే ఎన్నో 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 పథకాలు సంస్థలు ఈరోజు కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన ప్రతి పథకాన్ని కూడా పార్టీని ఈరోజు ఆ రోజు కేంద్రాన్ని ఎదిరించి ఆయన పార్టీని స్థాపించడమే కాకుండా నేషనల్ ఫ్రంట్ చే పార్లమెంట్ స్థానాలు గెలిచి దేశంలో రెండు అతిపెద్ద పార్టీగా తెలుగుదేశం పార్టీ ఉంది పార్లమెంట్లో అంత చరిత్ర ఘన చరిత్ర తెలుగుదేశం పార్టీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మళ్లీ ఇవాళ రాష్ట్రాన్ని ఇవాళ మరి విభజిత ఆంధ్రప్రదేశ్లో ఇటు రాజధాని పనుల దగ్గర దగ్గర యాభై మూడు వేల కోట్లతో పరిగెడుతూ ఉన్నాయి అట్లాగే పోలవరం పనులు పరిగెడుతూ ఉన్నాయి ఇవాళ అన్ని పథకాలు అన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా మరి ఏదో ఒక విధంగా పూర్తి చేయాలి ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వాటిని అన్నింటినీ కూడా తట్టుకుంటూ ఇవాళ మనం తీసుకొచ్చిన సూపర్ సిక్స్ కార్యక్రమాలు అవ్వచ్చు ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టితో మరి కూటమి ప్రభుత్వం ఈరోజు మరి చక్కగా ఈ నిర్ణయాలన్నీ కూడా తీసుకుని ముందుకెళ్తూ ఉంది కాబట్టి మహానుభావుల్ని మనందరం కూడా తరతరాల యుగాలు మారుతూ ఉన్నాయి ఎన్ని యుగాలు మారినా కూడా అన్ని యుగాలకు కూడా యుగ పురుషులాగా ఎన్టీ రామారావు గారిని మనందరం కూడా స్మరించుకొని ఆయన అడుగుజాడల్లో మనం ముందుకెళ్లాలి ఆయన ఏ పట్టుదలతో అయితే మరి పార్టీని స్థాపించి కార్యకర్తలని నాయకుల్ని మరి ముందుకు తీసుకెళ్లారు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ రోజు పార్టీని కాపాడుకుంటూ మరి వాళ్ళ పార్టీని ముందుకు తీసుకుంటూ ఆయన రాష్ట్రాన్ని దేశంలోనే ఆయన పారిశ్రామికంగా కావచ్చు ఇటు వ్యవసాయ పరంగా కావచ్చు నీళ్ళని ఇందుపూర్ తీసుకెళ్లారు ఇట్లా ఎన్నో పథకాలు ఆ మహానుభావుడి గురించి చెప్పాలంటే ఆయన వేసిన బీజం మరి అన్ని దేశంలో అన్ని రాజకీయ పార్టీలు కూడా మరి ఈ సంస్కరణలకి పెద్దపేటేశాయి పేదవాడి పక్క ఇల్లు ఘట్టంలో ఇవాళ కూడా రామారావు గారు ఇల్లు అంటారు కానీ పేదల ఇల్లు ఆ రోజు మహానుభావుడు మొదలుపెట్టిన ఇల్లు వాళ్ళ లక్ష్యంలోకి వెళ్ళిందంటే ఆ రోజు ఆయన వేసిన ఎత్తనం పేదవాడికి పక్కా ఇల్లు ఉండాలి ఆ రోజులు ఓ పది బొమ్మలు ఒక వంద తాటాకులు ఇచ్చేవాళ్ళు ఒక యాభై రూపాయల చేతిలో పెట్టేవాళ్ళు కానీ అటువంటి కార్యక్రమాన్ని రామారావు గారు శాశ్వత గృహ నిర్మాణం పద్ధతి కింద దేశంలో పేదవాళ్ళకు కూడా మధ్యతరగతి వాళ్ళందరూ కూడా పక్కా ఇళ్ళు ఉండాలని ఆయన తీసుకున్న నిర్ణయాలే వాళ్ళ దేశంలో ప్రతి ఒక్కరు కూడా అన్ని అన్ని ప్రభుత్వాలు కూడా ఆ కార్యక్రమాన్ని ముందు తీసుకుని వెళ్ళాయి ఇట్లా ఎన్టీ రామారావు గారి గురించి మాట్లాడాలంటే ఎన్నో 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 పథకాలు సంస్కరణలో ఈరోజు కూడా మరి చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన ప్రతి పథకాన్ని కూడా పార్టీని ఈరోజు మరి ఆ రోజు కేంద్రాన్ని ఎదిరించి ఆయన పార్టీని స్థాపించడమే కాకుండా ఇన్ నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా మరి ఆ రోజు కేంద్రంలో పార్లమెంట్ పార్లమెంటు స్థానాలు గెలిచి దేశంలో రెండో అతిపెద్ద పార్టీగా తెలుగుదేశం పార్టీ ఉంది పార్లమెంట్లో అంత చరిత్ర ఉన్న చరిత్ర ఉన్న తెలుగుదేశం పార్టీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మళ్ళీ ఇవాళ రాష్ట్రాన్ని ఇవాళ మరి విభజిత ఆంధ్రప్రదేశ్లో ఇటు రాజధాని పనులు దగ్గర దగ్గర యాభై మూడు వేల కోట్లతో పరిగెడతా ఉన్నాయి అట్లాగే పోలవరం పనులు పరిగెడుతూ ఉన్నాయి ఇవాళ అన్ని పథకాలు అన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా మరి ఏదో ఒక విధంగా పూర్తి చేయాలి ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వాటిని అన్నిటి కూడా తట్టుకుంటూ ఇవాళ మనం తీసుకొచ్చిన సూపర్ సిక్స్ కార్యక్రమాలు అవ్వచ్చు ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టితో మరి కూటమి ప్రభుత్వం ఈరోజు మరి చక్కగా ఈ నిర్ణయాలన్నీ కూడా తీసుకొని ముందుకెళ్తా ఉంది కాబట్టి ఈ మహానుభావుడిని మనందరం కూడా తరతరాలు యుగ యుగాలు యుగాలు మారుతూ ఉన్నాయి ఎన్ని యుగాలు మారినా కూడా అన్ని యుగాలకు కూడా యుగ పురుషులాగా ఎన్టీ రామారావు గారిని మనందరం కూడా స్మరించుకొని ఆయన అడుగుజాడల్లో మనం ముందుకెళ్ళాలి ఆయన ఏ పట్టుదలతో అయితే మరి పార్టీని స్థాపించి కార్యకర్తలని నాయకుల్ని మరి ముందుకు తీసుకెళ్లారు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు పార్టీని కాపాడుకుంటూ మరి వాళ్ళ పార్టీని ముందుకు తీసుకెళ్తూ ఆయన రాష్ట్రాన్ని దేశంలోనే ఆయన పారిశ్రామికంగా కావచ్చు ఇటు వ్యవసాయ పరంగా కావచ్చు అట్లాగే అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్ళి ఉపాధి కల్పించి లక్షలాది మంది మరి యువతకు ఏదైతే ఉద్యోగాలు ఇస్తా ఉన్నాం దాంట్లో భాగంగా మరి విదేశీ పర్యటనలు చేస్తూ మరి ఎంతోమంది రప్పించి ఇరవై లక్షల ఉద్యోగ కల్పనలో భాగంగా లక్షలాది కోట్లు ఇవాళ మరి దేశంలోనే ఇరవై ఐదు పర్సెంట్ మరి మన రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయంటే దానికి లోకేష్ బాబు కావచ్చు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు కూటమి ప్రభుత్వం అందరూ కూడా తీసుకున్న నిర్ణయాలు ఇవాళ దేశంలోనే అత్యధిక పెట్టుబడులు మన రాష్ట్రానికి వస్తూ ఉన్నాయి దానికి లోకేష్ బాబు కూడా అటు అమెరికా వెళ్ళి ఇటు ఆస్ట్రేలియా వెళ్ళి అటు దుబాయ్ వెళ్ళి ఇటు లండన్ వెళ్ళి దావోస్ వెళ్ళి చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా కలగలిపి తీసుకెళ్లడంలో వాళ్ళు ఇవన్నీ కూడా సాధ్యమవుతా ఉన్నా కూడా ముందుకు తీసుకెళ్లి ఉపాధి కల్పించి లక్షలాది మంది మరి యువతకు ఏదైతే ఉద్యోగాలు ఇస్తా దాంట్లో భాగంగా మరి విదేశీ పరిచయం చేస్తూ మరి ఎంతో మంది పారిశ్రామికంగా పిచ్చి ఇరవై లక్షల ఉద్యోగ భాగంగా లక్షలాది కోట్లు వాళ్ళ మరి దేశంలోనే ఇరవై ఐదు పర్సెంట్ మరి మన రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయంటే దానికి లోదేశ్ బాబు కావచ్చు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు కుటుంబ ప్రభుత్వం అందరూ కూడా తీసుకున్న నిర్ణయాలు ఇవాళ దేశంలోనే అత్యధిక పెట్టుబడులు మన రాష్ట్రానికి వస్తూ ఉన్నాయి దాన్ని లోదేశ్ బాబు కూడా అటు అమెరికా వెళ్ళి ఇటు ఆస్ట్రేలియా వెళ్ళి అటు దుబాయ్ వెళ్ళి ఇటు లండన్ వెళ్ళి లావోస్ వెళ్ళి చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా పిల్లలకు తీసుకెళ్ళటో ఇవన్నీ కూడా సాధ్యమవుతా ఉన్నాయి తప్పకుండా ఇవాళ కుటుంబ ప్రభుత్వం అట్లాగే చంద్రబాబు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ మరి సంస్థాగతంగా బలపడి మళ్లీ కార్యకర్తలని నాయకుల్ని కాపాడుకుంటూ ఏదైతే మనం ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేసే విధంగా ముందుకెళ్తా ఉన్నందుకు ఆ మహానుభావుడిని మరి స్వర్గ నందమూర్తి తారతి రామారావు గారిని స్మరించుకుంటూ ఆయన అడుగుజాడులో ముందుకెళ్దామని తెలియజేస్తూ జోహార్ ఇండియా